హాయ్ హలో అందరికీ నమస్కారములు. నేనండి మీ మంగళ నాయక్ని. మీరు చూస్తున్నారు BM Naik farming YouTube channel. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మీకు వీడియో నచ్చినట్టయితే ఇతర రైతుల కోసం అయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నల్ల తామర విపరీతంగా ఈ వర్షాలు పడ్డ తర్వాత నుంచి నల్ల తామర విపరీతంగా అటాక్ చేస్తూ ఉంది. ఎన్ని రకాల టెక్నికల్స్ కొట్టినా కానీ కంట్రోల్ కావడం లేదు. కాత పూతని ఆగనీయట్లేదు, మొత్తం రాళ్ళ కొడుతుంది. కాబట్టి దానికోసం బెస్ట్ రిజల్ట్ ఇవ్వడం కోసం అయితే నేను ఒక టెక్నికల్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అది మీకు అందరికీ తెలిసిన టెక్నికల్సే, 2-3 ఇయర్స్ నుంచి మనం అందరూ వాడుతూ ఉన్నాం. అదేవిధంగా దాంట్లో నేను మామూలుగా అయితే కొంచెం ఎర్రనల్లి కూడా ఉంది కాబట్టి దాన్ని ప్లస్ నల్ల తామరకు పురుగుకు అన్నిటికి కలిపేసి ఒక టెక్నికల్ తీసుకొచ్చాను. అదే ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, గ్రాసియా ప్లస్ బోర్నియో చూపించచ్చు, మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి. ఇది బోర్నియో. ఇది వచ్చేసి మనకు సపరేటు ఎర్ర నల్లికి మాత్రం బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. దీన్ని ఇది సుమిటోమో కంపెనీ వాళ్ళది. దీంట్లో etoxazole 10% SC రూపంలో ఉంటుంది. మీకు ఇది వచ్చేసి మనకు 300 పడుతుంది అంతే. అంటే 5 పంపులకు 300 పడుతుంది, 10 పంపులకు అయితే 600 ఫ్రెండ్స్. అంటే ఎకరాకి 600 రూపాయల్లో సరిపోతుంది ఇది. దీని పేరు వచ్చేసి బోర్నియో. ఇది సుమిటోమో కంపెనీ. కేవలం ఎర్ర నల్లికి సంబంధించినటువంటి రకాలన్నీ కూడా దీంతోనే ఖతమవుతాయి ఫ్రెండ్స్. దీంతో పాటుగా మనము గ్రాసియా అని చెప్పాను మీకు, చూడొచ్చు మీరు. ఇది గ్రాసియా. ఈ గ్రాసియాలో వచ్చేసి మనకు ఏ టెక్నికల్ ఉంటుందంటే ఇది 160 ml per acre. దీనికి 100 లీటర్స్ 120 లీటర్స్ వరకు మనం చేసుకొని కొట్టుకోవచ్చు. ఇది 160 ml ఒక ఎకరాకు అయితే కొట్టుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో ఉన్న టెక్నికల్ వచ్చేసి మనకు Fluxametamide 10% WWEC fluxametamide. అంటే ఇది మనకు చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. నల్ల తామరకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నల్ల తామరకు సంబంధించిన ప్రజెంట్ ఉన్న దాంట్లో ఇదొకటి. గ్రాసియాలో మీరు ఇంకా చాలా రకాలు కూడా యాడ్ చేసుకుంటారు. కొంతమంది హనాబీ యాడ్ చేసుకుంటూ ఉన్నారు, కొంతమంది ఓమైట్ యాడ్ చేసుకుంటూ ఉన్నారు, ఇంకా కొంతమంది రకరకాల టెక్నికల్స్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నారు. కానీ మనము దీంట్లో నేను బోర్నియో మాత్రమే యాడ్ చేసుకున్నా ఉన్నాను. ఇది ఒక రకమైన టెక్నికల్. ఈ బోర్నియో అనేది మనకు ఎర్ర నల్లికైతే బాగా పనిచేస్తుంది ఎఫెక్టివ్గా. అదేవిధంగా ఈ గ్రాసియా అనేది మనకు నల్ల తామర, అదేవిధంగా పురుగు కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఆకు తొలిచే పురుగుకు, అదేవిధంగా కొరికి నమ్మల కాయలో తొలిచి ఉండే పురుగులకు కూడా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ టెక్నికల్ మనం వాడుకోవడం ద్వారా అయితే మనకు నల్ల తామర మీద కొంత పట్టును సాధించవచ్చు ఫ్రెండ్స్. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే నల్ల తామర బాగా అటాక్ చేస్తూ ఉంది కాబట్టి ఈ రెండు రకాల టెక్నికల్స్ అయితే నేను వాడుకున్నాను ఫ్రెండ్స్. ఇది 160 ml for acre, ఇది వచ్చేసి మనకు 50 ml 50 ml అంటే 100 ml for acre వచ్చేసి వాడుకోవాలి. ఈ రెండు వేరు వేరు కుండల్లో కలుపుకొని స్ప్రే చేసుకోవాలంటే దాని ద్వారా అయితే మనకు మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇది మనకు కొట్టంగానే 2-3 రోజుల తర్వాత అయితే రిజల్ట్ చూపేదు. ఒక 5 రోజులు 6 రోజుల తర్వాత అయితే దీని ఎఫెక్టివ్గా రిజల్ట్ ఉంటుంది. పూత కాత కూడా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఉన్న కాయను మంచిగా బొడ్డె కూడా రాకుండా ఉండడానికి బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది కాబట్టి గ్రాసియాని మీ పంట కాలంలో ఒక్కసారైనా స్ప్రే చేసుకోండి. దాంట్లో కలుపుకోవడం అయితే మీ ఇష్టం, కానీ ఎర్రనల్లికి సంబంధించింది కలుపుకోవచ్చు. ఎర్రనల్లి దోమనైతే కంట్రోల్ చేయడానికి నేనైతే ఎటాక్జోజోల్ అనేది దాన్ని నేను రెక్కల పురుగు ఏదైనా దాంతో కంట్రోల్ అవుతుంది కాబట్టి ఈ ఎటాక్జోల్ అనేది నేను తీసుకున్నాను. ఈ రెండు రకాల టెక్నికల్ని అయితే ఇది ఖచ్చితంగా మనకు కలిపి వాడుకున్నట్టయితే మంచి రిజల్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. కాబట్టి దయచేసి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, రైతులు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లేటెస్ట్ అప్డేట్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, bye, నమస్తే. మీకు అందరికీ ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్.